Andhra Pradesh, Telangana రాష్ట్రాలలో ఆగస్టు నెలలో కూడా వర్షాలు కురుస్తున్నాయి. దక్షిణాది రాష్ట్రాలలో నైరుతి రుతుపవనాలు చురుగ్గా ఉండటం వల్ల కేరళ తీరంలో ఉపరితల ద్రోణి బలంగా కొనసాగుతున్న కారణంగా అరేబియా సముద్రంలో తుఫాను ఏర్పడిన కారణంగా నేటి నుంచి 5 రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కొన్ని ప్రాంతాలలో భారీ వర్షాలు కురుస్తాయని IMD పేర్కొంది. నిన్న సాయంత్రం నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాలలో, ముఖ్యంగా ఉత్తర తెలంగాణలో వర్షాలు పడుతున్నాయి. హైదరాబాద్లో జల్లులు కురుస్తున్నాయి. ఈ పరిస్థితి ఈ రోజు మధ్యాహ్నం వరకు కొనసాగుతుందని, మధ్యాహ్నం 3 తర్వాత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు మొదలై అర్ధరాత్రి వరకు అలాగే కొనసాగుతాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. తెలంగాణ రాష్ట్రంలోని అనేక ప్రాంతాలలో నేడు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఆ జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ జిల్లాలలో నేడు భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. ఆయా జిల్లాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తుంది. వారికి ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. నేడు నిజామాబాద్, నిర్మల్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి జిల్లా, ములుగు, ఖమ్మం, నల్గొండ, భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట, జనగామ, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, వికారాబాద్, మెదక్, కామారెడ్డి జిల్లాలలో అనేక ప్రాంతాలలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురుస్తుందని భారత వాతావరణ శాఖ తెలిపింది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీచే అవకాశం ఉందని పేర్కొంది. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్ నగరంలో ఈ రోజు ఆకాశం మేఘావృతమై ఉంటుందని, నగరంలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. నగరంలో గరిష్టంగా 31 డిగ్రీలు, కనిష్టంగా 24 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని హైదరాబాద్ Weather రిపోర్టులో వాతావరణ శాఖ వెల్లడించింది.